Welcome to my channel Nagamani Kanaganti. ఈరోజు నా పూజ కంప్లీట్ అయిందండి. స్వామివారికి, గోవిందుడికి నేను కొబ్బరికాయ కొట్టుకున్నాను. అదేవిధంగా స్వామివారి దగ్గర తీసుకొచ్చినటువంటి వడ, లడ్డు రెండు కూడా స్వామివారికి నివేదనగా పెట్టాను, అంటే ప్రసాదంగా పెట్టాను. పాలు పొంగళ్ళు చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. Govinda Govinda. ఓం నమ శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. నేను త్రిశూల దీక్ష అప్పుడు తీసుకొచ్చుకున్నటువంటి త్రిశూలాలను స్వామివారి అమ్మవారి గుడిలో పెట్టుకున్నానండి. అమ్మవారికి ఇష్టమైనది త్రిశూలం కదా, సో నేను అమ్మవారి గుడిలో పెట్టుకున్నాను. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్? మీరు త్రిశూల దీక్ష ఎప్పుడు తీసుకున్నటువంటి త్రిశూలాన్ని మీరు ఏం చేశారు? కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా friends? Thank you very much. Govinda Govinda. అయితే వెంకటేశ్వర స్వామి లోపల చిన్న ఫోటో పెట్టానండి. మా గుడి చిన్నది కాబట్టి అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఓకేనా friends? Govinda. Like, share, subscribe my channel.